Hello friends, welcome back to our channel. నేనైతే ఏడు శనివారాల వ్రతం పూజ చేసుకుంటున్నానండి. మొదటి వారం నుండి ఈ ఐదో వారం వరకు ఏ ఆటంకం లేకుండా విజయవంతంగా ఈ వ్రతాన్ని పూర్తి చేసుకోగలిగాను. నాలుగో వారం జరిగిన అద్భుతాన్ని మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈ ఐదో వారం కూడా మరో అద్భుతాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ విధంగా మీ ముందుకి రాగలిగాను. అది ఏంటంటే, తిరుపతిలో గరుడ వాహనుడు ఫేస్ కనిపించేలాగా కొండ ఉంటుంది కదా, సేమ్ యాజ్ టీజ్గా మా ఇంట్లో కూడా పూజ చేసుకున్న తర్వాత ఈ విధంగా గరుడ వాహనుడు ఫేస్ కనిపించిందండి. మీకు కూడా క్లియర్గా కనిపించాలని ఆ గరుడ వాహనుడు కొండ ఉన్న మా ఇంట్లో ఉన్న ఫోటో ఈ విధంగా పెట్టాను చూడండి. అలాగే సాయంకాలం పూజలో పూజ చేసుకున్న సందర్భంలో నేను ఎప్పుడైతే పూజ స్టార్ట్ చేశానో అప్పటి నుండి ఎండింగ్ వరకు అలాగే కనిపించిందండి. మళ్ళీ నాకైతే ఇలా కనిపించడం చాలా సంతోషంగా ఉందండి. నాలుగో వారం పూజలో వెంకటేశ్వర స్వామి షాడో, ఈ ఐదో వారం పూజలో గరుడ వాహనుడు షాడో కనిపించిందండి. మీకు కూడా ఈ గరుడ వాహనుడు షాడో కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.